300, 300 మంత్రి శ్రీను స్వామి, 300 మంత్రి శ్రీను స్వామి, 300 మంత్రి శ్రీను స్వామి. ఒకటోసారి 300 మంత్రి శ్రీను స్వామి, రెండోసారి.
జరగా IT చూడండి.
వచ్చినప్పుడు ఇస్తే బాగుంది.
కానీ నేను కాదంటున్నా. ఒక్క నిమిషం అట్లా.
భగవతే విఘ్నరాజాయ.
ఓం నమో భగవతే విఘ్నరాజాయ.
ఓం నమో భగవతే విఘ్నరాజాయ.
ఓం నమో భగవతే విఘ్నరాజాయ.
దోసిట గులాబీ పూలతో నీ వాకిట నిలబడి ఉన్నామయ్యా.
నిలబడి ఉన్నామయ్యా.
లోనికి ఏల రమ్మనవు, నీ దీవెనలేల అందించవు.
లోనికి ఏల రమ్మనవు, నీ దీవెనలేల అందించవు.
కొండంత దేవుడవు నీవు, కొండంత కానుక తేగలనా.
ఏకదంతమేవ తం చింతయామి తం
మహాగణాతమోదకం సదా విముక్తి సాధకం.
గణేష్, అనుష వీరు, నారాయణ, లక్ష్మి, శ్రీనివాస్, అవంతి శ్రీనివాస్ స్వామి, అవంతి సారీ సెంటర్ వీరు 25 కిలోల బియ్యం ఇవ్వడం జరిగింది. వీరు 11,116 ఇవ్వడం జరిగింది. వీరికి ఎల్లవేళలా స్వామివారి ఆశీస్సులు, కృపా కటాక్షాలు ఉండాలని కోరుకుంటూ స్వామివారి ప్రసాదం ఇవ్వడం జరిగింది. స్వామి.
విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణు ప్రచోదయాత్. మహాదేవ్యై విద్మహే విష్ణుపత్న్యై ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్. తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్రః ప్రచోదయాత్.
నమామి తం
వినాయకం నమామి తం వినాయకం నమామి తం వినాయకం. గజానన మహారాజ్ की, లక్ష్మీనారాయణ భగవాన్ की, జగదంబా మహారాజ్ఞి की, జగదంబ విశ్వపాలిని మాత की, భోళా శంకర భగవాన్ की. నమః పార్వతీ పతయే.
హర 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 మహాదేవ హర.
వెంకయ వెంకయ వేముల్తాత.
కన్నా పండు కామండు నుంచి లోటు లేకుండా నడుస్తున్నది. వచ్చే పుష్కరోత్సవం ఫిబ్రవరి వార్షికోత్సవం 24 ఉంటుంది కాబట్టి దాని సందర్భంగా
లక్ష్మీరాష్ట్రస్య యా ముఖేతయా మాధవం సృజామసి మానో హింసే జాతవేదో కామస్వం పురుషం జగదో అభిప్రదక్షిణాగహి శ్రియా మా పరిపాకయా. శ్రీ
దివ్యశక్తి దివ్యలాస శ్రీ గణేశాయ దేవ భవతు మంగళం.
ఆ స్వామి తన యొక్క చల్లని చూపుల చేత స్వామి అర్చన చేసుకోవాలి అని రక్తగంధానులిప్తాంగం రక్తపుష్పై సుపూజితం అని స్వామికి గణపతి అథర్వశీర్షంలో చెప్పినట్టుగా మంగళవారం రోజు స్వామికి ఇష్టమైన ప్రీతికరమైనటువంటి ఒక రోజు. స్వామికి ప్రీతికరమైన రోజు ప్రత్యేకంగా అంటూ ఏది ఉండదు, కానీ మనం కొలిచేటువంటి యొక్క మనస్సు చేత స్వామి సేవలు పొందుతాడు కనుక అటువంటి సేవల్లో భాగంగా మంగళవారం రోజున తనకు ప్రీతికరమైనటువంటి ఒక ఎరుపు రంగు పుష్పాల చేత అర్చన చేయించుకున్నాడు స్వామి. అర్చనలో పాల్గొన్నటువంటి యొక్క సమస్త భక్త జనావళికి, చూసేవారికి, చూపించే వారికి అందరికీ కూడా లక్ష్మీ గణాధిపతి యొక్క పరిపూర్ణ అనుగ్రహ విశేషము చేత ఆయురారోగ్య భోగభాగ్యాలు కలిగి ఏ ఏ సంకల్పం చేసుకున్నారో భక్తులు ఆ సంకల్పాలన్నింటిలో నిర్విఘ్నంగా, ఎందుకంటే విఘ్నకర్త గణపతి, విఘ్నహర్త గణపతి కనుక అటువంటి విఘ్నాలన్నీ గణపతి తొలగించి లోకాన్ని తన చల్లని చూపులతో చూడాలని మనసారా ప్రార్థన చేస్తూ రేపటి రోజు కూడా ఒక అద్భుతమైనటువంటి ఒక కార్యక్రమం ఉంటుంది. ఇట్లా దినదినం దినదినం ప్రవర్ధమానం అవుతూ దూర్వాష్టమి రేపు స్వామికి ప్రీతిగా ఉండేటువంటి ఒక దూర్వార్చన కార్యక్రమం రేపటి రోజున ఉంటుంది కనుక సమస్త భక్త జనావళి దూర్వార్చనలో పాల్గొని స్వామి కృపకు పాత్రలు కావాల్సిందిగా సమస్త భక్త జనావళిని పేరు పేరున లక్ష్మీ గణేశ సేవా సమితి వారు కోరుతున్నారు కనుక కార్యక్రమం చూసిన, చూపిస్తున్న, చేసిన, చేసే వారికి అందరికీ కూడా లక్ష్మీ గణపతి యొక్క పరిపూర్ణ అనుగ్రహం కలగాలని కోరుతూ జై గణేష.